దైవజనుడైన ఎలీషా కూర్చున్నాడు. వంటకం వడ్డించి అందరికి వడ్డించిన తర్వాత ప్రార్థన చేసుకున్నారు. ఇక తినండి అన్నారు. ఎంత ఆకలి మీద ఉన్నారో పాపం. తినండి అనేసరికి తీసి నోట్లో పెట్టుకోగానే ఏమైంది చెప్పండి? ఏమైపోయింది? చేదైపోయింది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏమైపోయింది? చేదు, విషం. ఆ రెండు అర్థాలు ఉన్నాయి అక్కడ. పిచ్చి ద్రాక్ష చెట్టు చేదుగా ఉంటుంది. ఆ చేదు ముదిరిపోయి వాళ్ళు అంటున్నారు, ఏమని పెద్ద కేక పెట్టారంట. కేక పెట్టి ఏమంటున్నారు? దైవజనుడా, కుండలో ఏముంది? కుండలో విషం ఉంది. అది మన గోళియా బయటికి తీయడానికి. చెప్పండి ఏమైపోయింది చెప్పండి. లోపలికి వెళ్ళేది మిశ్రమం అయిపోయింది. యేసుప్రభు చెప్పాడు, గోధుమలతో పాటు ఏమన్నాయట? గురుగులు కూడా కలిసినాయి. పీకదామని అని పీకేమనుకో ఏమైద్ది? అవి కూడా పోతాయి. అందుకనే ఆవేశం అంతా అణుచుకొని ప్రశాంతంగా సేవ చేయమన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. బాగా మీరు గమనించాలి. ఇంతమంది అక్కడ పనివాళ్ళు చక్కగా పనిచేస్తూ ఉంటే ఏదైనా ఒక మంచి పని చేయకపోగా ఉన్నదాన్ని చెడగొట్టే మనస్సాక్షి. ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, ఇన్ని గోసుకొచ్చి కూరకొండలో ఎత్తుంటే వంట మేస్త్రి ఎక్కడికి వెళ్ళినట్టు? గమనించండి, వంట మేస్త్రి ఎక్కడికి వెళ్ళినట్టు? రే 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 ఏంది నువ్వు తెచ్చేసేది? ఏది నువ్వు చేసే పని? ఏం ఆకులయ్యి? ఎక్కడి నుంచి తీసుకొచ్చావు అది? దీంట్లో ఎందుకు వేస్తున్నావు అని అడిగిన దిక్కు లేదు అక్కడ. ఉండటానికి మాత్రం ఓ గొట్ల గొట్లు గొట్ల గొట్లు గొట్ల గొట్లు వచ్చాను. భోజనం కాడ మాత్రం ఫుల్, వంటకాడ మాత్రం నిల్లు. దేవునికి స్తోత్రం చెప్పండి. బాగా మీరు గమనించండి, పని చేసేవాళ్ళు లేరు. నా దేవునికి పని చేసేవాళ్ళు కావాలి. హల్లెలూయా. నేను ఒక ఊర్లో ప్రార్థన పెడుతూ సాంబారు పెట్టమని చెప్పా. అమ్మా ఈరోజు నేను చికెన్ వండలేం, ఓపిక లేదు, కాబట్టి సాంబారు కాయండి అని చెప్పాను నేను వేరే ఊర్లో. సరే నేనున్నాగా అయ్యా, నీకెందుకు, నేను కాసేత్తగా ఉంది. ఓ పెద్దమ్మా నువ్వు కాస్తే అసలు సాంబారు మామూలుగా ఉండదు, బ్రహ్మాండంగా ఉంటుంది కాయని చెప్పా. ఆమె సగం సాంబారు పెట్టి ఆమెకు ఏదో అర్జెంటు పని వచ్చేసింది, ఆమె వెళ్ళిపోయింది. ఇంకొక ఆమె వచ్చింది. మరి ఆమెకు ఏం చెప్పిందో లేదో నాకు తెలియదు. ఆమె సగం వండి మళ్ళీ అక్క వెళ్ళిపోయింది. చివరికి ఇంకో అక్క వచ్చింది అక్కడికి. మొత్తం ముగ్గురు అక్కలు ఇప్పుడు మూడు గంటలు మూడు చేతులు, ఒకరు తెలియకుండా ఒకరు వేశారు, ఎంత ఉప్పేశారు.
ఆమె తుప్పేసింది, ఏమని తుప్పేసింది, ఏమని తుప్పేసింది. అందరు వేసేవాళ్ళు కానీ దాన్ని తీసి నాగేవాళ్ళు ఎవరు లేరు. మీకు అర్థమైందో లేదో? ఇప్పుడు ఒక పనిని ఒక ఒక వ్యక్తికి సరిగా మనం అప్పగించినప్పుడు ఆ మనిషి ఏం చేయాలి? చివరి వరకు అక్కడ ఉండి దానిని జాగ్రత్తగా చూడాలి. కొంచెం పని ఉందిలేండి, ఇంకొక ఆమెకి ఇచ్చేస్తే ఆమె ఏం చేసిద్ది? ఏం చేసిద్దో? ఒకటే అయిపోయి ఒకటే వేసిద్దేమో. దేవుని బిడ్డలారా గమనించండి, చివరికి వెళ్ళి అది తిందామని కూర్చునేసరికి కషు కషం మొత్తం ఉప్పు అయిపోయింది, సామారంతా ఉప్పు అయిపోయింది, తినడానికి అవకాశం లేదు, మొత్తం నేలపాలు అయిపోయింది. దేవుని బిడ్డలారా గమనించండి, ఇలా ఇలా ఇదే ఇదే ఇది తంతు అన్నమాట. ఇదే బాగా గమనించండి దేవుని బిడ్డలారా, వెర్రి ద్రాక్ష చెట్టు కూడా దాంట్లో వేస్తే ఇప్పుడు కొండంత బాణంత ఏమైపోయింది చెప్పండి? చేదు, అంటే విషం, బాణ మొత్తం చెడిపోయింది. అప్పుడు దైవజనుడికి కేక వేసి చెప్తున్నారు, కొండలో విషముంది. బాబా బా. ఇప్పుడు చెప్పండి, ఇదేం కొండ? చెప్పాలి చెప్పాలి అందరూ. విషపు కొండ. చెప్పండి, ఏం కొండ ఇది? విషపు కొండ, విషముతో నింపబడి ఉన్న కొండ. ఇంకోటి ఉంది, చేదుతో నింపబడిన కొండ. ఒకటి విషం, రెండోది చేదు. ఇప్పుడు మీకు విషం గురించి చెప్పాలి, చేదు గురించి చెప్పాలి. ఈ రెండు బాగా వివరించి చెప్పాలంటే ఇంకా చాలా ఉంది, అది తెల్లారిద్దిగా. నేను త్వరగానే దేవుని సన్నిధిలో, దేవుని బిడ్డలారా, నా వాక్యాన్ని నేను త్వరగానే ముగిస్తాను. విషముంది కొండలో. ఎలా వచ్చింది కొండలోకి విషం? ఒకడు తెచ్చి వేసాడు. ఇప్పుడు ఆయన ఏమైనా అందామా? అంటానికి అవకాశం లేదు. మరి ఎందుకయ్యా ఈ పని చేసావు అంటానికి లేదు. అందుకనే దైవజనుడు వెళ్ళి కొంత పిండి తీసుకొచ్చి, పిండి ఒక గోధుమ పిండి తీసుకొచ్చి ప్రార్థన చేసి ఆ కుండలో వేసాను. దేవునికి స్తోత్రం చెప్పండి. వెంటనే అందులో ఉన్న చేదంతా కూడా విరిగిపోయి రుచికరంగా అది మార్చబడింది. దేవునికి స్తోత్రం. ఒకవేళ నీ జీవితం, కుండంటే ఎవరని చెప్పాను? మనమే. ఒకవేళ మన జీవితంలో ఎప్పుడైనా ఏదైనా ఎక్కడైనా విషం లోపలికి వస్తుందేమో, చేదు లోపలికి వస్తుందేమో, ఆ విషం ఆ చేదు విరిగిపోవాలన్నా తొలగిపోవాలన్నా ఒకటే మార్గం. ఆ మార్గం ఏంటంటే పిండి అందులో వెయ్యాలి. ఎట్లా వచ్చింది పిండి అందులోకి అని మనం ఆలోచన చేస్తే, గవిని వెలుపల మన కొరకు నలగగొట్టబడి, అక్కడ మన కొరకు కోయబడి, మన కొరకు ప్రత్యేకించబడి మన కొరకు గవిని వెలుపల శ్రమ పొంది. ఇప్పుడు గోధుమలు ఎక్కడ పండిస్తారు? ఊళ్ళోనే, ఊరు బయట? ఊరు బయట కదా, గవినికి వెలుపలే కదా. అక్కడ చేయబడి, తయారు చేయబడి ఇంటికి వచ్చి మరలో వేయబడి నలిగితే గాని పిండిగా అది మార్చబడలా. మన కొరకు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు గొల్గొతా కొండ మీద కపాలమన్నబడిన స్థలములో యెరూషలేము వీధులలో నాగలి చాలగా దున్నబడిన ప్రభు శరీరము కూడా గోధుమ పిండితో సమానమే. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన మనలో ఉన్న విషాన్ని విరుగుడు చేయగలడు. దేవునికి మహిమ కలుగును గాక. విషం అండి, విషపుతో నింపబడిపోయినటువంటి కొండ అండి ఇది. మన దేవుని వాక్యాన్ని గమనించగలిగితే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక చూడండి, హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం పదిహేనవ వచన భాగాన్ని ఒకసారి చదవండి దేవుని బిడ్డలారా. హెబ్రీ పన్నెండు పదిహేను బాగా గమనించండి.
ఎవడైనను
ఎవడైనను
దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు,
దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు,
చేదైన వేరు ఏదైనాను మొలచి,
వినండి, చేదైన వేరు ఏదైనా మొలిచి కలవరపరచుటమోనని
ఏదైనా మొల కలవలపరచుట వలన అనేకులు అపవిత్రులై పోదురేమో అనియు ఒక పూటి కూట కొరకు.
అపవిత్రులై అపవిత్రులై పోతారేమోనని. అదిగో అక్కడ ఏశావుని జ్ఞాపకం చేస్తున్నాడు. చాలమ్మ, ఏ వేరు అంటే చెప్పండి, ఇది ఏ వేరు అంటే ఇది చేదైన ఏరు ఎవరిలోనైనా పడిద్దేమో మొలిసిద్దేమోనని దైవజనుడు అనుదినము నలిగిపోతున్నాడట. దేవునికి స్తోత్రం. కొండ కొండ విషంగా మారిద్దేమోనని, కొండ చేదుగా ఏమైనా అయిపోయిద్దేమోనని, ఎవరైనా ఈ చేదైన ఏరు ఎవరిలోనైనా ప్రవేశించి గలిబిలి చేస్తదేమోనని కాపరి కలత చెందుతున్నాడట. ఒకవేళ ఈ చేదైనటువంటి వేరు ఎవరిలోనైతే ఉంటుందో వారు ఎవరి సంతతి అక్కడ రాయబడి ఉంది. ఎవరి గురించి అంటే చెప్పండి, ఎవరట ఆయన? యాకోబు సహోదరుడైన ఏశావు. బాగా మీరు గమనించండి. ఎందుకు ఈ మాట పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడంటే, ఒకళ్ళలోకి చేదైన ఏరు ప్రవేశించింది, వాడెళ్ళి ఎర్రి ద్రాక్ష చెట్టుని చూశాడు. చూసి దాన్ని తీసుకొచ్చి ఎక్కడ వేసాడు చెప్పండి? కొండలో వేసాడు. కొండలో ఎర్రి ద్రాక్ష చెట్టు తీసుకొచ్చి వేసాడంటే కారణం ఏంటంటే, ముందు ఆడికి పిచ్చెక్కింది, ఆ తర్వాత ఆ పిచ్చి తెచ్చి కొండలో వేసాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ పిచ్చోళ్ళు ఉంటారన్నమాట ప్రపంచంలో చాలామంది అన్నమాట. వీళ్ళు వీళ్ళు ఎవరంటే కొండను గలిబిలి చేసేవాళ్ళు, కొండను పాడు చేసేవాళ్ళు.
కుండను గలిబిలి చేసేటువంటి ఈ యొక్క మనస్తత్వం, కుండను చేదు పట్టించేటువంటి మనస్తత్వం. ఈ రోజున మనిషి హృదయంలో అనేకమైనటువంటి చేదులు ఉన్నాయి. చేదు లేని పక్ష పక్షి ఉందండి, అది పావురం. దేవునికి స్తోత్రం చెప్పండి. పావురానికి ఏముంటుంది చెప్పండి? చేదు ఉండదు. పవిత్రమైన పక్షి అని దేవుడు దాన్ని ఎంచాడు. గువ్వ కూడా అంతే, దానికి చేదు లేదు. అందుకని బైబిల్ చెప్తా ఉంది, చేదైన ఏరు ఎవరిలోనైనా మొలిచిద్దేమోనని ఆ యొక్క దైవజనుడు ఆ సంఘానికి లేఖ రాస్తూ చెప్తున్నాడు, హెబ్రీయులారా, మీలో చేదైన ఏరు మొలవడానికి వీలు లేదు. ఒకవేళ చేదైన ఏరు మీలో మొలిస్తే మీరు ఏం పోగొడతారు, ఏం నాశనం చేస్తారు? వచ్చి కొండనే పాడు చేస్తారు. విషం. దేవుని బిడ్డలారా, విషం. ఈ రోజున మనిషి యొక్క జీవితం ఎలా అయిపోయిందంటే, మనిషి యొక్క హృదయం కొండ ఎలా అయిపోయిందంటే విషపు కుండగా అయిపోయింది. మానవుని యొక్క ఆలోచనలు విషం, మానవుని యొక్క తలంపులు విషం, మానవ యొక్క ప్రయాసం అంతా కూడా ఎక్కడ చూసినా అంత విషముగా మార్చబడిపోతా ఉంది. విషం. ఒక కవి అన్నాడు, ఏమన్నాడంటే, తేలుకి తన యొక్క ఆ తోకలో చివర భాగంలో ఏముంటుందంట? విషం ఉంటుంది. అదే పాముకి తన యొక్క విషం ఎక్కడ ఉంటుందంట? కోరల్లో ఉంటుందంట. దేవుని బిడ్డలారా గమనించండి. అలాగే మాట్లాడుతూ అంటాడు, మనిషికి చెప్పండి టాప్ టు బాటం మొత్తం తల నుంచి కాలు వరకు విషంతో నింపబడిపోయి ఉన్నారట మనిషి. బా, అందుకని దైవజనుడు పాటాడు. ఏం పాటాడంటే చక్కటి పాట రాశాడు క్రీస్తుదాసు గారు. మిసాల గుర్రప్ప తర్వాత క్రీస్తుదాసు. నిలువెల్ల ఘోరపు విషమేనయ్యా ఇలలో మనిషిగా పుట్టిన సర్పాన్ని అంటే అర్థమేంటి? విషంతో నింపబడిన మనిషినయ్యా నేను. మనిషి మొత్తం కూడా విషమైపోతుంది మనిషి శరీరం అంతా. ఎందుకంటే అనేకమైనటువంటి విష సంబంధమైన అన్ని మనిషి తనలోనికి తెచ్చుకుంటున్నాడు కాబట్టి విషంగా మారిపోతున్నాడు. దానినే దేవుని వాక్యం కూడా ఏం చెబుతా ఉందంటే, దైవజనుడైన పౌలు రోమా సంఘానికి లేఖ రాస్తూ ఒక మాట చెప్తున్నాడు. మూడో అధ్యాయము పన్నెండు వచనం నుండి మనం ఒకసారి చూడగలిగితే దేవుని బిడ్డలారా, రోమా పత్రిక మూడు పన్నెండు నుండి చూద్దాం. ఏంటంటే అందరూ కూడా త్రోవ తప్పి
వారైరి.
అందరు ఏకంగా పనికి మాలైపోతున్నారు.
మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు.
మేలు చేయవాడు లేడు, ఒక్కడు కూడా లేడు.
వారు గొంతుక తెరిచిన సమాధి, తమ నాలుకతో మోసము చేయుదురు.
వారు గొంతు తెరిచిన సమాధి లాంటి వాళ్ళు. వాళ్ళు నాలుకలతో, ఎన్ని విషయాలండి, నాలుకతో మోసం చేస్తారు.
వారి పెదవుల క్రింద సర్పవిషమున్నది,
వారి యొక్క పెదవుల క్రింద చెప్పండి ఏముందంట?
సర్పవిషమున్నది.
సర్ప విషం ఉందంట.
వారి నోటి నిండా శపించుటయు
వారి నోట్ల నిండా శాపాలే, పగ, ఓ రక్తం చూసడానికి, నరహత్య చేయడానికి పరిగెత్తుతారట, నాశనం చేస్తారట.
పగయు ఉన్నవి. రక్తము చిందించుటకు వారి పాదములు పరుగులెత్తుచున్నవి. నాశనమును కష్టమును వారి మార్గములలో ఉన్నవి.
వాళ్ళ మార్గంలో ఉన్న చాలు. దేవునికి స్తోత్రం చెప్పి శాంతి వాళ్ళకు ఉండదు.
శాంతి మార్గము వారెరుగరు. వారి కనుల ఎదుట దేవుని భయము లేదు.
అసలు దేవుడి భయం, అబ్బే ఇవన్నీ ఉంటుంది. దేవుడి భయం ఉంటే అసలు ఇవన్నీ ఎందుకు ఉంటాయండి? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలా పెదవుల కింద ఏముందంట చెప్పండి? పెదవుల కింద ఏముందంట? సర్ప విషం. అంటే పెదవులు అంటే మనిషి యొక్క పెదవుల కింద ఏముంటుంది చెప్పండి? ఏముంటుంది? నాలుక, లేకపోతే పళ్ళు ఉంటాయి. ఇప్పుడు కోతి కొరికినా గబక్కన ఏం కాదు, కానీ మనిషి మాత్రం పట్టి కర్రమని కొరికాడంటే చాలా డేంజర్ అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనిషి నిలువెల్లా పైనుంచి కింద దాకా మనిషి అసలు ఆలోచనలే విషం, మనిషి యొక్క తలంపులే విషం. విషముగా మార్చబడిపోయినటువంటి ఈ మనిషిని, చేదుతో నింపబడినటువంటి ఈ మనిషిని మార్చడానికి అయ్యగారు మూడు రోజుల కోటాలను ఏర్పాటు చేశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ కూడికల ద్వారా, ఈ సభల ద్వారా మీ మనిషిలో ఉన్నటువంటి విషము విరిగిపోవాలి, పాపము తొలగిపోవాలి. హల్లెలూయా. విషము విరిగిపోవాలి, పాపము తొలగిపోవాలి. చేదైనటువంటి ఏరు ఏదైతే ఉందో అది కూడా ఎండిపోవాలి. దేవునికి స్తోత్రం. చేదైన ఏరు ఉండకూడదు, ఇంకా చేదు ఉండకూడదు ఇంకా. ఎందుకంటే ఇప్పుడు బైబిల్ చెప్తా ఉంది, యేసు ప్రభు మన కొరకు ఆయన పిండిగా వచ్చి ఆ బాణలో వేయబడ్డాడు కనుక ఇక చేదంతా ఏమైపోయింది చెప్పండి? వదిలి.